ఓం శాంతి. ఈరోజు తేదీ ఆగస్టు 27, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, చైతన్య అవస్థలో ఉంటూ తండ్రిని స్మృతి చేయాలి. స్తబ్దావస్థలోకి వెళ్ళిపోవడము లేక నిద్రపోవడం ఇదేమీ యోగము కాదు. ప్రశ్న: మీకు కళ్ళు మూసుకొని కూర్చోవద్దు అని ఎందుకు చెప్పడం జరుగుతుంది? జవాబు: ఒకవేళ మీరు కళ్ళు మూసుకొని కూర్చున్నట్లయితే దుకాణంలోని సామానునంతటినీ దొంగలు దోచుకొని వెళ్ళిపోతారు. మాయారూపీ దొంగ బుద్ధిలో ఏమీ ధారణ అవ్వనివ్వదు. కళ్ళు మూసుకొని యోగంలో కూర్చున్నట్లయితే నిద్ర వచ్చేస్తుంది, ఏమీ తెలియదు. అందుకే కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. అన్ని పనులు చేసుకుంటూ బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయాలి. ఇందులో హఠయోగం యొక్క విషయం ఏదీ లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి పిల్లలకు చెప్తారు, ఇతను కూడా బిడ్డే కదా, దేహదారులందరూ పిల్లలే. కావున ఆత్మిక తండ్రి ఆత్మలకు చెప్తారు, ఆత్మయే ముఖ్యమైనది. దీనిని బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎదురుగా కూర్చున్నప్పుడు శరీరం నుండి అతీతంగా అయి మాయమైపోవడం కాదు. శరీరము నుండి అతీతముగా అయి మాయమైపోవడం అంటే అదేమీ స్మృతియాత్ర యొక్క అవస్థ కాదు. ఇక్కడైతే సుజాగృతులుగా కూర్చోవాలి. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యాలి. తండ్రి ఏమీ ఇక్కడ కూర్చొని స్పృహ కోల్పోండి అని చెప్పరు. ఇలా ఎంతోమంది కూర్చొని కూర్చొని స్తబ్దముగా అయిపోతారు. మీరైతే సుజాగృతులుగా అయి కూర్చోవాలి మరియు పవిత్రంగా కూడా అవ్వాలి. పవిత్రత లేకుండా ధారణ జరగదు. ఎవరి కళ్యాణాన్ని చెయ్యలేరు, ఎవరికీ చెప్పలేరు. ఎవరైతే స్వయం పవిత్రంగా ఉండకుండా ఇతరులకు చెప్తూ ఉంటారో వారు పండితుల వంటివారు. నాకు అన్నీ తెలుసు అని అనుకునేవారిగా కూడా అవ్వకూడదు. అలా చేస్తే మనస్సు లోలోపల తింటూ ఉంటుంది. మేము స్తబ్దావస్థలోకి వెళ్ళిపోతాము, కళ్ళు మూసుకుపోతాయి అని భావించకండి. అదేమీ స్మృతి యొక్క అవస్థ కాదు.
ఇక్కడ చైతన్యావస్థలో ఉంటూ తండ్రిని స్మృతి చెయ్యాలి. నిద్రపోవడం అనేది స్మృతి చేయడమేమీ కాదు. పిల్లలకు ఎన్నో పాయింట్లను అర్థం చేయించడం జరుగుతుంది. ఏడవ లోకంలోకి వెళ్ళిపోతారని, వారికి ప్రపంచం గురించి తెలియదని శాస్త్రాలలో చూపించడం జరిగింది. కానీ మీకైతే ప్రపంచం గురించి తెలుసు కదా. ఇది చీచీ ప్రపంచము. తండ్రి గురించి ఎవరికీ తెలియదు. ఒకవేళ తండ్రి గురించి తెలిస్తే సృష్టి చక్రం గురించి కూడా తెలుస్తుంది. ఈ చక్రం ఎలా తిరుగుతుంది, మనుష్యులు పునర్జన్మలను ఎలా తీసుకుంటారు అనేది తండ్రి తెలియచేస్తారు. సత్యుగంలో వయస్సు పెరిగిన సౌందర్యము పోదు. ఇకపోతే సన్యాసులది హఠయోగము. కళ్ళు మూసుకోవడం, గుహల్లో కూర్చుంటూ కూర్చుంటూ అందవిహీనంగా తయారవ్వడం, అదంతా హఠయోగము. మీకైతే తండ్రి చెప్తున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ సుజాగృతులుగా ఉండాలి. స్తబ్దతలోకి వెళ్ళిపోవడం అదేమీ అవస్థ కాదు. వ్యాపారాలు మొదలైనవి కూడా చెయ్యాలి. గృహస్థ వ్యవహారాన్ని కూడా సంభాళించాలి. స్తబ్దతలోకి వెళ్ళిపోకూడదు. కార్య వ్యవహారాలు చేస్తూ బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చెయ్యాలి. పనులు చేసేటప్పుడు తప్పకుండా కళ్ళు తెరిచే చేస్తారు కదా. వ్యాపారాలు మొదలైనవన్నీ చేస్తూ ఉండండి. బుద్ధియోగం తండ్రితో ఉండాలి. ఇందులో నిర్లక్ష్యం చేయకూడదు. దుకాణంలో కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకుపోతే ఎవరైనా సామానులను ఎత్తుకుపోతారు, కానీ తెలియను కూడా తెలియదు. అది అవస్థ ఏమీ కాదు. మేము దేహం నుండి అతీతమైపోతాము అన్నవన్నీ హఠయోగుల విషయాలు. అవి రిద్ధి సిద్ధి చేసేవారు చేస్తారు. తండ్రి అయితే మంచి రీతిలో కూర్చొని అర్థం చేయిస్తారు. ఇందులో కళ్ళు మూసుకోకూడదు. తండ్రి అంటారు, మిత్ర సంబంధికులు మొదలైన వారినెవరినైతే స్మృతి చేస్తారో వారినందరినీ మర్చిపోండి. ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. స్మృతి యాత్రతో తప్ప పాపాలు అంతమవ్వవు. భోగ్ తీసుకువెళ్తారు, సూక్ష్మవతనంలో మాయమైపోతారు. అందులో ఏమవుతుంది? ఎంతసేపు అయితే అక్కడ ఉంటారో అంతసేపు వికర్మలు వినాశనమవ్వవు. శివబాబాను స్మృతి చెయ్యలేరు, అలాగే బాబా వాణిని కూడా వినలేరు. అప్పుడు నష్టం వాటిల్లుతుంది.
కానీ ఇది డ్రామాలో రచింపబడి ఉంది. అందుకే అక్కడకు తీసుకువెళ్తారు. మళ్ళీ వచ్చి మురళి వింటారు. అందుకే తండ్రి అంటారు, వెళ్ళండి కానీ వెంటనే వచ్చేయండి, అక్కడ కూర్చుండిపోకండి. ఆటపాటలను చేయడాన్ని బాబా ఆఫ్ చేసేశారు. ఇది కూడా విహరించడం, తిరగడం, భ్రమించడం వంటిదే కదా. భక్తి మార్గంలో ఇలా భ్రమించడము, ఎదురు దెబ్బలు తినడం ఎంతో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది అంధకార మార్గము కదా. మీరా ధ్యానంలో వైకుంఠంలోకి వెళ్ళిపోయేవారు. కానీ అది యోగము లేక చదువేమీ కాదు. ఆమె సద్గతిని ఏమైనా పొందారా? స్వర్గంలోకి వెళ్లేందుకు అర్హురాలిగా అయ్యారా? జన్మ జన్మాంతరాల పాపాలు అంతమయ్యాయా? ఏ మాత్రమూ అవ్వలేదు. జన్మ జన్మాంతరాల పాపాలేవైతే తండ్రి స్మృతి ద్వారానే అంతమవుతాయి. ఇకపోతే సాక్షాత్కారాలు మొదలైన వాటి వలన ఎటువంటి లాభము లేదు. అది కేవలం భక్తి మాత్రమే. అది స్మృతి కాదు, జ్ఞానము కాదు. భక్తి మార్గంలో ఇవి నేర్పించేవారు ఎవరూ లేరు. కావున సద్గతిని కూడా పొందరు. ఎన్ని సాక్షాత్కారాలు జరిగినా సద్గతిని పొందరు. ప్రారంభంలోనైతే కుమార్తెలు తమకు తామే ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. మమ్మా బాబా వెళ్ళేవారు కాదు. ప్రారంభంలో బాబాకు కేవలం స్థాపన మరియు వినాశన సాక్షాత్కారం జరిగింది. ఆ తర్వాత ఏమీ జరగలేదు. నేను ఎవ్వరినీ ధ్యానంలోకి పంపించను. అయితే వారిని కూర్చోబెట్టి బాబా వీరి బుద్ధి తాడును లాగండి అని అంటారు. అది కూడా డ్రామాలో ఉంటే తాడును లాగుతారు, లేదంటే లేదు. సాక్షాత్కారాలైతే ఎన్నో జరుగుతాయి. ప్రారంభంలో ఎన్నో సాక్షాత్కారాలు పొందేవారు. చివర్లో కూడా ఎన్నో సాక్షాత్కారాలు పొందుతారు. వేటగానికి వేట, వేటకు మృత్యువు. లెక్కలేనంతమంది మనుష్యులు ఉన్నారు. వారందరూ శరీరాలను వదిలేస్తారు. శరీర సహితంగా ఎవరూ సత్యుగంలోకి లేక శాంతిధామంలోకి వెళ్ళరు. ఎంతమంది మనుష్యులు ఉన్నారు, అందరూ వినాశనమైపోతారు. ఇకపోతే ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన బ్రహ్మ ద్వారా జరుగుతుంది. కుమార్తెలైన మీరు పల్లె పల్లెలలోకి వెళ్ళి ఎంత సేవను చేస్తారు? స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అనే చెప్తారు. సన్యాసులకైతే రాజయోగాన్ని నేర్పించడం తెలియదు.
తండ్రి తప్ప ఇంకెవ్వరూ రాజయోగాన్ని నేర్పిస్తారు? పిల్లలైన మీకు తండ్రి ఇప్పుడు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఆ తర్వాత ఇక రాజ్యం లభిస్తుంది. మీరు అపారమైన సుఖాలలో ఉంటారు. అక్కడ ఇక స్మృతి చేయవలసిన అవసరమే లేదు. అంశ మాత్రం కూడా దుఃఖము ఉండదు. ఆయువు కూడా పెద్దగా ఉంటుంది. శరీరం కూడా నిరోగిగా ఉంటుంది. ఇక్కడ ఎన్ని దుఃఖాలున్నాయి? తండ్రి దుఃఖము కొరకే ఆటను రచించారని కాదు. ఇది సుఖదుఖాల, గెలుపు ఓటముల ఆది అనాది ఆట. ఈ విషయాలన్నింటిని గురించి సన్యాసులకు తెలియనే తెలియదు. కావున వారు ఎలా అర్థం చేయించగలరు? వారైతే భక్తి మార్గపు శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని మీకు చెప్పడం జరుగుతుంది. ఆ సన్యాసులైతే ఆత్మగా భావిస్తూ బ్రహ్మతత్వాన్ని స్మృతి చేస్తారు. బ్రహ్మతత్వాన్ని పరమాత్మగా భావిస్తారు. వారు బ్రహ్మజ్ఞానులు. వాస్తవానికి బ్రహ్మతత్వము నివసించే స్థానము. అక్కడ ఆత్మలైన మీరు ఉంటారు. వారేమో మేము అందులో లీనమైపోతాము అని అంటారు. వారి జ్ఞానమే తలక్రిందుల జ్ఞానము. ఇక్కడైతే అనంతమైన తండ్రి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు. భగవంతుడు ఇంకా 40,000 సంవత్సరాల తర్వాత వస్తారు అని వారు అంటారు. దీనిని అజ్ఞాన అంధకారమనే అంటారు. తండ్రి అంటారు, కొత్త ప్రపంచ స్థాపనను మరియు పాత ప్రపంచ వినాశనమును చేయించేది నేనే. నేను స్థాపన చేస్తున్నాను, వినాశనం కూడా ఎదురుగా నిలబడి ఉంది. ఇప్పుడు త్వరగా స్మృతి చేయండి, పావనంగా అవ్వండి. అప్పుడే పావన ప్రపంచంలోకి వెళ్తారు. ఇదైతే పాత తమో ప్రధాన ప్రపంచం. ఇది లక్ష్మీనారాయణల రాజ్యం కాదు. వీరి రాజ్యం కొత్త ప్రపంచంలో ఉండేది. ఇప్పుడు అది లేదు. వీరు పునర్జన్మలు తీసుకుంటూ వచ్చారు. శాస్త్రాలలో అయితే ఏవేవో వ్రాసేశారు. కృష్ణుడు అర్జునుడి గుర్రపు బండి మీద కూర్చున్నట్లుగా చూపించారు. అర్జునుడి లోపల కృష్ణుడు కూర్చున్నాడు అని కాదు. కృష్ణుడైతే దేహదారి కదా. అలాగే యుద్ధము మొదలైన వాటి విషయాలేవీ కూడా లేవు.
వారైతే పాండవులు మరియు కౌరవుల సైన్యాన్ని వేరువేరుగా చూపించారు. కానీ ఇక్కడైతే ఆ విషయం ఏదీ లేదు. ఇవి భక్తి మార్గానికి చెందిన లెక్కలేనన్ని శాస్త్రాలు. సత్యుగంలో ఇవేవి ఉండవు. అక్కడైతే జ్ఞానం యొక్క ప్రాళబ్ధముగా రాజధాని ఉంటుంది. అక్కడ అంతా సుఖమే సుఖము. తండ్రి కొత్త ప్రపంచ స్థాపనను చేస్తారు. కావున తప్పకుండా కొత్త ప్రపంచంలో సుఖమే ఉంటుంది కదా. తండ్రి ఎప్పుడైనా పాత ఇంటిని నిర్మిస్తారా? తండ్రి అయితే కొత్త ఇంటిని నిర్మిస్తారు. ఆ ప్రపంచాన్నే సతో ప్రధాన ప్రపంచము అని అంటారు. ఇప్పుడైతే అంతా తమో ప్రధానులుగా అపవిత్రులుగా ఉన్నారు. పరాయి రావణ రాజ్యంలో కూర్చున్నారు. రాముడు అని శివబాబానే అంటారు. రామా రామ అంటూ రామనామాన్ని దానం చేస్తారు. రాముడెక్కడా? శివబాబా ఎక్కడా? ఇప్పుడు శివబాబా పిల్లలైన మీకు చెప్తున్నారు, నన్నొక్కర్నే స్మృతి చెయ్యండి. ఎక్కడి నుండైతే వచ్చారో అక్కడికే మళ్ళీ వెళ్ళాలి. ఎప్పటి వరకైతే తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా అవ్వరో అప్పటి వరకు తిరిగి వెళ్ళలేరు కూడా. తండ్రిని బాగా స్మృతి చేసేవారు మీలో కూడా ఏ ఒక్కరో ఉంటారు. ఇక్కడ నోటితో అనవలసిన విషయమేదీ లేదు. భక్తిలో రామా రామా అని నోటితో అంటారు. ఎవరైనా అలా అనకపోతే వారిని నాస్తికులుగా భావిస్తారు. ఎంత శబ్దం చేస్తూ పాడుతూ ఉంటారు. ఎంతగా వృక్షం పెద్దదవుతూ ఉంటుందో అంతగా భక్తి సామాగ్రి కూడా పెరుగుతూ ఉంటుంది. బీజం ఎంత చిన్నగా ఉంటుంది. మీ వద్ద ఏ వస్తువు లేదు, ఎటువంటి శబ్దము లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. మీరు నోటితో అనేది కూడా లేదు. లౌకిక తండ్రిని కూడా పిల్లలు బుద్ధి ద్వారానే స్మృతి చేస్తారు. అంతేకాని కూర్చొని తండ్రి తండ్రి అనైతే అనరు కదా. ఆత్మల తండ్రి ఎవరు అనేది ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మలందరూ పరస్పరం సోదరులే. ఆత్మకు ఇంకేం పేరు లేదు. ఇకపోతే శరీరం యొక్క పేరు మారుతుంది. ఆత్మ అయితే ఆత్మయే, వారు కూడా పరమ ఆత్మయే. వారి పేరు శివ.
వారికి తమ శరీరము లేదు. తండ్రి అంటారు, నాకు కూడా ఒకవేళ శరీరమును ఉన్నట్లయితే పునర్జన్మలలోకి రావాల్సి వస్తుంది. మరి అప్పుడు మీకు సద్గతిని ఎవరు ఇస్తారు? భక్తి మార్గంలో నన్ను స్మృతి చేస్తారు. అనేక చిత్రాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతారు కదా. జన్మనైతే నరకంలోనే తీసుకున్నారు. మరణించడం స్వర్గం కోసం మరణిస్తారు. ఇక్కడ మీరు స్వర్గంలోకి వెళ్లేందుకే వచ్చారు. ఏదైనా బ్రిడ్జి మొదలైనవి నిర్మించినప్పుడు మొదట శంకుస్థాపనను చేస్తారు. ఆ తరువాత బ్రిడ్జి తయారవుతూ ఉంటుంది. అలాగే స్వర్గ స్థాపనకు ప్రారంభోత్సవం తండ్రి చేసేశారు. ఇప్పుడిక ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇల్లు తయారవ్వడానికి సమయం ఏమైనా పడుతుందా? గవర్నమెంట్ చేయడం మొదలు పెడితే ఒక్క నెలలోనే ఇల్లు నిర్మించగలుగుతుంది. విదేశాలలోనైతే ఇల్లు రెడీమేడ్గా లభిస్తాయి. స్వర్గంలోనైతే చాలా విశాల బుద్ధి కలవారిగా సతో ప్రధానంగా ఉంటారు. సైన్సు వారి బుద్ధి చురుకుగా ఉంటుంది. వెంటనే వెంటనే తయారు చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో రత్నాలు కూడా పొదగబడుతూ ఉంటాయి. ఈ రోజుల్లో ఇమిటేషన్ను చూడండి, ఎంత త్వరగా తయారు చేస్తూ ఉంటారు. అదైతే నిజమైన దానికంటా ఎక్కువగా మెరుస్తుంది. అందులోనూ ఈ రోజుల్లోని మిషనరీతోనైతే వెంటనే తయారు చేసేస్తారు. అక్కడ ఇల్లు నిర్మించడానికి సమయం పట్టదు, శుభ్రం అవ్వడానికే సమయం పడుతుంది. బంగారు ద్వారక సముద్రంలో నుండి పైకి వస్తుందని కాదు. తండ్రి అంటారు, తినండి, తాగండి, కానీ కేవలం తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఇంకే ఉపాయమూ లేదు. జన్మ జన్మాంతరాలుగా ఈ గంగా స్నానాలు మొదలైనవి చేస్తూ వచ్చారు. కానీ ఎవ్వరూ ముక్తి జీవన్ముక్తినైతే పొందనే పొందరు. ఇక్కడైతే తండ్రి పావనంగా అయ్యేందుకు యుక్తిని తెలియచేస్తారు. తండ్రి అంటారు, నేను పతిత పావనుడను. ఓ పతిత పావన బాబా రండి, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యండి అని మీరు పిలిచారు. డ్రామా పూర్తయ్యాక ఇక పాత్రధారులందరూ స్టేజి పైన ఉండాలి, రచయిత కూడా ఉండాలి. అందరూ లేచి నిలబడతారు కదా. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ఆత్మలందరూ వచ్చేస్తారు. ఆ తరువాత తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరింకా తయారవ్వలేదు. కర్మాతీత అవస్థయే తయారవ్వకపోతే మరి వినాశనం ఎలా జరుగుతుంది? తండ్రి వచ్చేదే మిమ్మల్ని కొత్త ప్రపంచం కోసం చదివించడానికి.
అక్కడ మృత్యువు అనేదే ఉండదు. మీరు మృత్యువుపై విజయాన్ని పొందుతారు. ఎవరు విజయాన్ని ప్రాప్తింపచేయిస్తారు? కాలుడికే కాలుడు. వారు ఎంతమందిని తమతో పాటు తీసుకువెళ్తారు? మీరు సంతోషంగా వెళ్తారు. ఇప్పుడు తండ్రి అందరి దుఃఖాలను దూరం చేస్తారు. అందుకే వారి మహిమను గానం చేస్తారు. గాడ్ ఫాదర్, మమ్మల్ని దుఃఖం నుండి విముక్తులుగా చెయ్యండి, శాంతిధామం సుఖధామంలోకి తీసుకువెళ్ళండి అని. కానీ ఇప్పుడు తండ్రి స్వర్గం యొక్క రచనను రచిస్తున్నారు అన్నది మనుష్యులకు తెలియదు. మీరు స్వర్గంలోకి వెళ్తారు. అక్కడ వృక్షం చాలా చిన్నగా ఉంటుంది. అది మళ్ళీ వృద్ధి చెందుతుంది. ఇప్పుడు మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి, కానీ ఆ ఒక్క ధర్మమే లేదు. నామరూపాలు, రాజ్యము మొదలైనవన్నీ మారిపోతాయి. మొదట డబుల్ కిరీటధారులుగా ఉంటారు, ఆ తర్వాత సింగిల్ కిరీటధారులుగా ఉంటారు. సోమనాథ మందిరాన్ని నిర్మించారు. ఎంత ధనం ఉండేది! అన్నింటికన్నా పెద్ద మందిరం ఒక్కటే, దానిని దోచుకొని వెళ్ళిపోయారు. తండ్రి అంటారు, మీరు పదమాపదం భాగ్యశాలిగా అవుతారు. అడుగడుగులోనూ తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే పదమాలు జమ అవుతాయి. తండ్రిని స్మృతి చేయడం వలన అంతటి సంపాదన కలుగుతుంది. మరి అటువంటి తండ్రిని స్మృతి చేయడం మీరెందుకు మర్చిపోతారు? ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో, సేవ చేస్తారో అంతగా ఉన్నతమైన పదవిని పొందుతారు. మంచి మంచి పిల్లలు కూడా నడుస్తూ నడుస్తూ పడిపోతారు. నల్ల ముఖం చేసేసుకున్నట్లయితే చేసుకున్న సంపాదన అంతా అంతమైపోతుంది. గొప్ప లాటరీని పోగొట్టుకుంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, గృహస్థ వ్యవహారాన్ని సంభాళిస్తూ బుద్ధియోగాన్ని తండ్రితో జోడించాలి. నిర్లక్ష్యం చెయ్యకూడదు. పవిత్రతా ధారణతో స్వ మరియు సర్వుల కళ్యాణాన్ని చేయాలి. 2, స్మృతి యాత్ర మరియు చదువులోనే సంపాదన ఉంది. ధ్యానము సాక్షాత్కారాలు అనేవి భ్రమించడం మాత్రమే. అందుకే వాటి వల్ల ఎటువంటి లాభము లేదు.
ఎంత వీలైతే అంత సుజాగృతులుగా అయి తండ్రిని స్మృతి చేస్తూ మీ వికర్మలను వినాశనం చేసుకోవాలి. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. శ్రేష్ఠ స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితిని, శ్రేష్ఠ వాయుమండలాన్ని తయారు చేసే సర్వుల సహయోగి భవ. వివరణ: యోగము అనగా అర్థం శ్రేష్ఠ స్మృతిలో ఉండటం. శ్రేష్ఠ ఆత్మనైన నేను శ్రేష్టమైన తండ్రి సంతానాన్ని. ఎప్పుడైతే ఇటువంటి స్మృతి ఉంటుందో అప్పుడు స్థితి శ్రేష్టంగా తయారవుతుంది. శ్రేష్ఠ స్థితితో శ్రేష్ఠ వాయుమండలం స్వతహాగానే తయారవుతుంది. అది అనేక ఆత్మలను తన వైపుకు ఆకర్షిస్తుంది. ఎక్కడెక్కడైతే ఆత్మలైన మీరు యోగంలో ఉంటూ కర్మలు చేస్తారో అక్కడి వాతావరణం, వాయుమండలం ఇతరులకు కూడా సహయోగాన్ని ఇస్తుంది. ఇటువంటి సహయోగి ఆత్మలు తండ్రికి మరియు విశ్వానికి ప్రియమైన వారిగా అవుతారు. స్లోగన్: అచల స్థితి అనే ఆసనముపై కూర్చోవడము ద్వారానే రాజ్య సింహాసనము లభిస్తుంది. ఓం శాంతి.